ఉండడం వల్ల వాటినన్నీ విని మననం చేసుకొని ఆయన పదమూడవ ఏళ్ళకే, పదమూడు సంవత్సరాలకి, ఎన్నేళ్లకు మీ వయసు ఎంత? పది, నీకంటే ఒక రెండేళ్ళు, పన్నెండేళ్ల వయసుకు ఆయన పెనుగొండ లక్ష్మి అనే కావ్యాన్ని రాశాడు. మీ ఎంత వయసుకి? మీ వయసు పద్దెనిమిది, సో పద్నాలుగేళ్ళు ఈ వయసు కల్లా ప పెనుగొండ లక్ష్మి అనే కావ్యాన్ని రాశాడు. అది ఆరు ఆస్వాదనతో ఆ యొక్క పెనుగొండ కావ్యాన్ని, ఆ వర్ణనంతా వర్ణన చేస్తూ ఆయన మహా అద్భుతమైన ఆ కావ్యాన్ని రాస్తే ఆయన పదహారు ఏళ్ళ వయసులో విద్వాన్ పోయాడు. అప్పటికి ఆ పుస్తకము వేరే స్నేహితులంతా కలిసి వాటిని ముద్రించారు. ముద్రిస్తే ఆయన విద్వానికి పోయి పదహారేళ్ళ ఏళ్ళకి ఎంత, అది టెన్త్ క్లాస్ అయిపోతుంది. తర్వాత పీయూసీ చదువుతాడు కదా, విద్వానికి పోతాడు. విద్వానికి పోయేటప్పుడు ఆయన చది రాసిన పుస్తకం ఏది? ఆయన రాసిన పుస్తకం పెనుగొండ లక్ష్మి. ఏం పుస్తకం? పెనుగొండ లక్ష్మి అనే పుస్తకము ఆయనకు పాఠ్యాంశమైంది. ఆయనకు పాఠ్యాంశం ఏంటంటే ఇంకా యజుర్వేదములు ఇట్లా చదువుతారు కదా ఒక భాగాలుగా, అట్లా ఆయన రాసిన పుస్తకమే ఆయనకు టెక్స్ట్ బుక్ అయింది. దాంట్లోనే ఆయన పరీక్ష రాయాలి. కానీ ఆ ఒక్క ప్రశ్నకే ఆయన మూడు గంటలు రాసేసినాడు. ఒక గంట గంట ఒక పరీక్షకు పదహారు ప్రశ్నలు పది ప్రశ్నలు ఉంటాయి. దానికి ఒక ప్రశ్నకు పది మార్కులు ఉంటాయి. పది ప్రశ్న పది మార్కుల ప్రశ్నకు ఆయన నూరు నూరు మార్కుల మీద పరీక్ష రాసినాడు. దానికి పది మార్కులు వచ్చాయి. ఆయన ఫెయిల్ అయినాడు. ఫెయిల్ అయితే ప్రిన్సిపాల్ దగ్గరికి పోయేసేసి నేను వాళ్ళు ఉపాధ్యాయులు చెప్పాడు, ఈయనే ఆ పుస్తకం రాసిన ఆయన ఈయనే అని తీసుకొని పోతే ప్రిన్సిపాల్ ఆయన ప్రశ్నించాడు. ఆయన సంస్కృతంలో ఆయనకు వాదన చేసినాడు. వాదన చేస్తే ఇద్దరు అద్భుతమైన మనిషి ఆయనకి నమస్కారం అనేసి ఆయనకు తర్వాత చదవకుండానే ఆయనకు విద్వాన్ పట్ట పట్టాయి. అప్పుడు ఆయన పదహారు ఇచ్చిన తర్వాత ఆయన పాద్యం అనే పుస్తకం రాశాడు. అది కూడా ఇంటర్మీడియట్కు టెక్స్ట్ బుక్ అయింది చిన్న వయసులోనే. అప్పుడు తర్వాత అక్కడి నుంచి ఇరవై ఏళ్ళ వయసులో ప్రొద్దుటూరుకు వచ్చాడు. ప్రొద్దుటూరులో ఆయన వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుని ఇక్కడే ఈ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కొప్పరపు సుబ్బయ్య ఆయనకు ఆశ్రయం ఇచ్చేసి మంచి విద్వత్తున్నది, బాగా చదువుకున్నవాడు అబ్బాయి అనేసి ఆయనకు సంస్కృత ఉపాధ్యాయుడిగా ఆయన నియమించారు. ఇరవై ఏళ్ళ వయసులో. తర్వాత ఆయన ఏం చేశారు? ఇక్కడ మున్సిపల్ హై స్కూల్లో తెలుగు టీచర్గా ఆయన అపాయింట్ ఆయన అపాయింట్ చేస్తే ఆయన తెలుగు టీచర్గా మున్సిపల్ హై స్కూల్ చూసినారు కదా, అన్విషెంట్ మున్సిపల్.